ఎప్పుడన్నా వచ్చినా అన్న జాతరకు?
చాలాసార్లు వచ్చినా, అంటే చిన్నప్పటి పెద్ద జ్ఞాపకం ఎక్కువ లేదు, కానీ ఎంపీ అయినాక తెలంగాణ ఏర్పాటు కావాలని మొక్కి 2013లో అప్పుడు అనేక సార్లు వచ్చి నాకు ఒక మాట యాదుకున్నది. 2014లో తెలంగాణ బిల్ ఫిబ్రవరి 13 రోజు పార్లమెంట్ ఇంట్రడ్యూస్ అయ్యే రోజే సేమ్ డే వనం నుంచి దేవతలు కిందికి మన గద్దెల కాడికి వచ్చారు అనేది లెక్క కరెక్టేనా కాదు?
అవును అవును. అంటే మనం 60 ఏళ్ళ నుంచి జనం ఎట్లయితే తెలంగాణ కావాలి, తెలంగాణ కాంక్ష, అంతకుముందు కూడా ఎవరు వచ్చినా బెల్లం ముద్దలు పెట్టుకొని జై సమ్మక్క సారలమ్మ జై తెలంగాణ అనేది
అవును, వేములవాడ ఉన్నప్పుడు కూడా శివరాత్రి ఉంటే కూడా
అనుకుంటూ వచ్చేది. ఆ తర్వాత నేను అక్కడ అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నా కదా 2009 నుంచి 14 వరకు.
అవును
ఆ రోజు మేము ఆడ మీడియా పాయింట్ ఉంటుంది, నాక మంచి అంటారు.
అవును
నాక మంచి అంటే అది సెక్యూరిటీ. ఒకప్పుడు యుద్ధం అప్పుడు సమ్మక్క సారలమ్మ కాకతీయులకు వ్యతిరేకంగా పోరాటం చేసేటప్పుడు వాళ్ళ సైన్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయని వీళ్ళు ఒక మంచలాగా హైట్ వేసుకొని, అది ఇప్పుడు మనము ఒక police check post లాగా ఇప్పుడు లాస్ట్కు మీడియా పాయింట్ అయిపోయింది దాని పేరు.
ఓకే ఓకే police check post పెట్టు. అదే
ఆడ ఉండంగానే సాయంత్రం ఒక రిపోర్టర్ వచ్చి, మేడం ఈరోజు పార్లమెంట్లోకి బిల్లు వచ్చింది, తెలంగాణ బిల్లు వచ్చింది, కానీ గొడవలు అయినాయి. ఎందుకంటే మేము ఆ జాతరలోనే ఉన్నాం కదా ఆ రోజు సమ్మక్క గద్దె.
అదే రోజు నాకు ఎందుకు యాది తెలుసా, నా పెప్పర్ స్ప్రే అదే రోజు స్పీకర్ అడ్డం నిలుస్తున్నాం మేము బిల్లు పెడుతున్నా అంటే మొత్తం రాజగోపాల్ ముందు నుంచే బిల్లు పెట్టనీయం పెట్టనీయం అంటుండే.
అవును
ఎట్లా పెట్టనీయరు ఏంది అనే దాని మీద మేము మొత్తం ఎంపీలు అందరం స్పీకర్కు హోమ్ మినిస్టర్ అడ్డం నిలబడ్డాం కదా, పెప్పర్ స్ప్రే కొట్టిన.
అవునవును
అందుకే ఆ రోజే అమ్మవారు వచ్చి మాకు, ఎందుకంటే తల్లి అమ్మవారు అంటే విశ్వాసం బాగా ముందు నుంచి కూడా అమ్మవార్లను మొక్కుడు, మనం జనరల్ గ్రామ దేవతలు వీకర్ సెక్షన్ కాబట్టి బాగా ఎక్కువ విశ్వాసం కదా.
అవును, మీరు రాలేకపోయారు సారి. అవును అవును అవును
సో అదే రోజు నాకు తెలుసు పెప్పర్ స్ప్రే కొట్టినాం, మనం బచాయించినాం అనుకున్నాం మేమంతా బచాయించడం, బిల్ ఇంట్రడ్యూస్ అయింది ఆ రోజు.
అవును అవును, ఇంట్రడ్యూస్ అవును
అది చరిత్ర. అమ్మలు కూడా గద్దెకి వచ్చిన రోజు కాబట్టి
వచ్చిండ్రు. అంటే మాకు కూడా చాలా అంటే అంటే ఆ బిడ్డలుగా తర్వాత ఆ ప్రాంతం అరే మన దేవుడి మొక్కు చాలా మంది మొక్కుకున్నారు.
స్పిరిట్ స్ఫూర్తి
ఆ మొక్కును ఈ దేవతలు జనంలోకి వస్తూ వస్తూ ఆ అజ్ఞాతంలో ఉన్న 60 ఏళ్ళ బిల్లును పార్లమెంట్ లో ప్రపంచం ముందు పెట్టారు.
తీసుకొచ్చారు.
అక్కడున్న తల్లి సోనియమ్మ కూడా వాళ్ళిద్దరు కూడా ఉండే సరే, సుష్మా స్వరాజ్ కూడా పాపం ఆమె కూడా చేసింది.
అవును, సుష్మా స్వరాజ్ గారు కూడా దాని దేని కాదు. అవును
వాళ్ళిద్దరు మన మీరా కుమార్ గారు, సోనియమ్మ, సుష్మా స్వరాజ్, అట్లా చాలా చాలా అంటే మహిమలు ఉన్నది అనడానికి అదొక నమ్మకం.
అంతే,
చాలా మంది ఇంతమంది ఆఫీసర్లు అక్కడ పనిచేస్తారు కదా, ఎవ్వరికేం కదా, అందరు మంచిగా అంటే సంతోషంగా మళ్ళీ అందరు ప్రమోషన్లతోటి ఆనవాయితీగానే వస్తున్నది.
కరెక్ట్ కరెక్ట్.
ఇన్ని లక్షల మంది ఒక దగ్గర వచ్చి ఉండడం, ఆ 3 రోజులల్లా ఇంత బ్రహ్మాండంగా ఉండడం నిజంగా ఒక
భగవత్ సంకల్పం.
బహుశా ఎన్ని లక్షల మంది వచ్చి ఇంత జరిగినా ఎటువంటి ఇబ్బంది లేకుండా, పెద్ద అంటే తప్పు జరిగిందనో లేదా అటువంటి ఏం లేకుండా పోతుంటుంది కదా. చాలా చాలా అమ్మవారి దయ తప్ప అది ఎవరో మనందరం గొప్ప ఏర్పాట్లు ఇవన్నీ వేస్ట్ ఇవన్నీ అంత.
అవును అదే అవును
అందుకే ఇప్పుడు ఇలా కొత్తగా మేము మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక మనం అందరం కూడా మన 6 గ్యారంటీలలో మహిళలకు బస్ ఫ్రీ ఇచ్చినాక నేను కొంచెం భయపడ్డా.
అవును అవును
ఇంతమంది ఇప్పుడు రోజు 30-40 లక్షలు, 30 ఎంత జరిగింది అనుకుంటారు, ఇప్పుడు 14 కోట్లు దాటిపోయింది.
అవును మహిళలు
అలా రోజు సంఖ్య మహిళలు పెరుగుతూ ఉంది. అయితే ఈ సమ్మక్క సారక్క చేస్తే బస్సులు మేనేజ్మెంట్ అయిద్దా కాదని భయపడి మీటింగ్ రోజు కూడా ఏం చెప్పినా చూడు, దేవాలయం కార్యక్రమాలు నిర్వహించేది ఒకరైతే, వచ్చే పోయేటోళ్ళకి జనానికి సంబంధించి ఒకరైతే, బస్సుల నిర్వాహకుడు ఒక స్పెషల్ ఆఫీసర్లను పెట్టి క్రౌడ్ మేనేజ్మెంట్ చేయకపోతే ఇబ్బంది అవుతుంది.
అది పెద్దది, ఇప్పుడు పెద్ద ఇష్యూ.
రేపు ఒక్క బస్సు ఎక్కడైనా ఇబ్బంది టైర్ వాళ్ళకి ఇప్పుడు అదంతా నేచర్గా టైర్కి ఏమైనా అయింది అనుకో, బస్సు అయిపోయింది మొత్తం ఎంత కిలోమీటర్ ట్రాఫిక్ అవుతుంది.
అవును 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 అందుకోసమే కొంచెం
అందుకే మధ్యలో మధ్యలో క్రేన్లు పెట్టడము ఇటువంటి వ్యవహారం చేయకపోతే నడుస్తుందని మనం ఎలా జరుగుతుంది.
అదే అదే మంచి పని చేసిర్రు మీరైతే.
కాబట్టి
ఫస్ట్ మీ శాఖ నుంచి మహిళలకు బస్ ఫ్రీయే కాకుండా ఇప్పుడు జాతరకు కూడా నాకు డౌట్ ఉండే అసలు మరి ఇస్తారా ఇయ్యరా, ఇస్తారా ఇయ్యరా, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, మేనేజ్ చేయడం కూడా కష్టమే.
లేదు
బస్సులు కూడా మనకు సరేరా అంత గతంలో చూస్తే ఆ బస్సులను పట్టించుకునేది లేదు, రిపేర్లు లేవు, అన్ని ఆగమాగా ఉన్నాయి.
కానీ ఆర్టీసీ కొద్దిగా అంటే సరే పేమెంట్ అదేంది ఫైనాన్స్ మినిస్టర్ డిప్యూటీ సీఎం గారు కానీ లేకపోతే ఆర్థిక శాఖ వాళ్ళంతా పాపం ఎప్పుడప్పుడు చేస్తారు. ఎందుకంటే మహిళలంతా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి ఎక్కడికైనా ఫ్రీ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఈవెన్ ఎక్కడికన్నా ఊరు నుంచి పక్కకు పోయి డిమార్ట్లో షాపింగ్లో పోయి మాల్ కొనుక్కొచ్చుకుంటున్నారు.
అవును
రెండోది దేవాలయాలకు విపరీతమైన రష్ పెరిగింది. బంధువులని తల్లిగారిని చూడడానికైనా, బిడ్డ దగ్గరికైనా, కోడల దగ్గరికైనా, హాస్టల్ దగ్గర పిల్లలకి అసలు మామూలుగా ఫ్రీక్వెన్సీ పెరగలేదు.
హాస్టల్లో ఉండే పిల్లల కాడికి
వాళ్ళందరూ హ్యాపీ. నిజంగా మనం ఏదైతే మాట ఇచ్చినామో, నేనైతే ఎన్నికలప్పుడు చెప్పినా నా తెలంగాణ అక్క చెల్లెలకు అత్తగారింటికైనా అవ్వగారింటికైనా 1000 ఎకరాలు భోజనం పెట్టినా పోతాంటే బస్ ఫ్రీ అన్న చూడు, దాంతో చాలా పెద్ద
అవును రెస్పాన్స్ వచ్చింది నిన్న.
ఒక జరిగింది. మనం మళ్ళా గ్యాస్ కూడా అనేది మహిళలకు సంబంధించి చాలా పెద్ద హ్యాపీ.
అవును ఆర్థిక భారం నుంచి బాగా బయటపడి.
కరెంటు బిల్లు కూడా వాళ్ళే కడతారు. కరెంటు బిల్లు 3000 అంటే అసలు మహిళలు అయితే అసలు ఇక వాళ్ళు మనల్ని కాంగ్రెస్ మనం ఇలా అదృష్టం మనం అందరం ప్రభుత్వంలో ఉన్నాం.
అవును మొన్న ఒక మహిళ చెప్తున్నారు, ఉమెన్ గ్రూపు స్వయం సహాయక సంఘాలలో ఆసిఫాబాద్ మన ఇంద్రవెల్లిలో మీటింగ్ పెట్టినాం కదా, వాళ్ళకి నెలకు 4,000 నుంచి 5,000 మిగులుతున్నాయట. అంతకుముందు భారం ఉండేది, ఎందుకు అంటే మేము బస్ ఫ్రీ ఎక్కుతాను, వేరేకెళ్ళిపోతే బస్ ఖర్చు వచ్చేది, ఆ బస్సు కిరాయి కట్టకుండా మేము ఏడికి పోయినా కూడా పని చేసుకొని వస్తాను.
అవును
మహిళా సంఘాలలో కూడా 4,000 నుంచి 5,000 భారం మాకు తగ్గింది మీ గవర్నమెంట్ వచ్చినాక.
కరెక్ట్ కరెక్ట్. చదువుకున్న పిల్లలక్క నేను నిజామాబాద్ మన పోయి ఒకరోజు సడన్ గా ఆర్మూర్ బస్ స్టాండ్కి అయినా అది 330 రూపాయల టికెట్ మంచి పోతుంది వస్తుంది. వీక్లీ ఒకసారి అవసరమైతే 2-3 రోజులకు ఒకసారి వేస్తున్నారు.
అవును ఓకే, దూరం నుంచి 500-600 ఉన్నది బస్సు
అంటే చాలా కన్వీనియంట్ జరిగింది.
అదే
వాస్తవానికి గతంలో పెంచేసారు, ఇప్పుడు
సరే, ఎందుకే సమ్మకు కూడా ఏర్పాట్లు బాగా చేయాలని మనం బస్సులకు సంబంధించి దాదాపు 6-7 బస్సులు పెట్టి మేనేజ్మెంట్ కూడా స్టాఫ్ మా ఎండి గారు కూడా చెప్పినాం, మా సెక్రటరీ కూడా అందరూ మొత్తం అసలు అంటే భగవత్ సంకల్పం అందరు వస్తారు, అన్ని రకాల ఏర్పాట్లకు ఎక్కడ ఇబ్బంది లేకుండా చేయాలని గవర్నమెంట్ కూడా అటువంటి ఆలోచనతో మనం కూడా అందరం చేస్తున్నాం.
అదే. ఇవాళ అందరు వస్తారు కదా ఇక. అవును
కాబట్టి ఆ సమ్మక్క సారక్క కార్యక్రమంలో కూడా భగవంతుని అందరూ, ఇంకొకటి ఏంటంటే గొప్ప విషయం ఏంటంటే మనం ఈసారి అందరూ కూడా ఖచ్చితంగా ప్రతి తెలంగాణ బిడ్డ ఇంటికి మనం బంగారం అంటే బెల్లం ఏదో ప్రసాదం పంపాల్సిందే.
అదే అవును
ఆ కార్యక్రమం కూడా మీరు మనం తప్పకుండా నిర్వహించాల్సిన అవసరం ఉంది.
తీసుకుంటాం.
అది ఎంతనన్నా కానీ మనకు అన్ని గ్రామ సేవకుల ద్వారా అవసరమైతే ప్రతి నెట్వర్క్ ఉంది, అందులో పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ కావచ్చు, లేకపోతే మనం ట్రాన్స్పోర్టేషన్ కూడా మా ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఉన్నది మా దగ్గర ఆర్టీసీ, మేము కూడా ట్రాన్స్పోర్ట్లో గూడ్స్ పెట్టాం కదా.
అదే అవును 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 పంపించచ్చు.
సో మనం అందరం పంపుదాం తప్పకుండా. మనం భగవంతుడు మన గ్రామీణ దేవతలు, ప్రకృతి దేవతలు కాబట్టి
అదే ప్రకృతి దేవతలు కాబట్టి ప్రకృతి మించింది అంటే ఊరూర్లో ఉండే దేవతలు నమ్మకాలను, ఆ నమ్మకాలు ప్రజలకు ఇంకా బలంగా ఉన్నాయి. ఒక అంటే వాళ్ళ ఆదివాసీ బిడ్డలు, ఆదివాసీ సమాజం అప్పుడు ఇబ్బంది పడ్డది, అప్పుడు వాళ్ళకు అప్పుడు ఉన్న రాజులకు వ్యతిరేకంగా పోరాటం జరిగింది.
అరే
కానీ ఇప్పుడు అందరూ
ఇప్పుడు అందరు అక్కయ్యలు, అందరు అక్కయ్యలు అనుకుంటారు, అమ్మ బిడ్డ తల్లి బిడ్డలు అంటే కదా అందరు జనరల్ సమ్మక్క సారక్క అంటే ఏమనుకుంటారు అంటే అక్కయ్యలు అందరు సినిమా కానీ లేదా బయట కూడా ప్రొజెక్షన్ తప్ప అసలు సమ్మక్క సారక్క అంటే అక్కయ్యలు అనుకుంటారు.
అవును తల్లి బిడ్డలు యుద్ధం. అవును ఆ సినిమా అట్లా తీసారు కానీ కాదు కాదు
సమ్మక్క సారక్క అంటే తల్లి బిడ్డలు జరిగిన పోరాటంలో జరిగిన వ్యవస్థ అసలు ఏం చెప్పు మాట.
లేదు లేదు తల్లి బిడ్డలు, తల్లి బిడ్డలు. అవును అంటే అప్పుడు 13వ శతాబ్దంలో కాకతీయులు పరిపాలించారు మన ఏరియా. అటు కూడా మన గోదావరి ఆ ప్రాంతం అంతా కూడా వాళ్ళ కంట్రోల్లో ఉండే. అంటే కప్పం కట్టమనేది అంట, పన్నులు వేస్తే అప్పుడు 7 సంవత్సరాలు కరువు.
కరువు కరువు
ఈ కరువులో మేము కప్పం కట్టలేము, మేము తినడానికే దొరుకుతలేదని మన సామంత రాజు మేడరాజు ఉండే అన్నట్టు, మన ట్రైబల్ ఆదివాసీ గిరిజనుడు
గిరిజనుడే కానీ రాజు కింద సామంతరాజు. ఎప్పుడు వెనకటికి ఇదే కదా సామంతరాజు.
వీళ్ళకి
మీకు సామంతరాజులు జమీందారులు జాగీర్దారులు 1947 స్వతంత్రం రాకముందు అంతా కూడా వాళ్ళది ఉండే రాజ్యం.
అవును వసూలు చేసి అవునవును
మళ్ళీ ఎట్లయితే స్వతంత్రం వచ్చి మనం భారతదేశంలో ఇదేమో వాళ్ళంతా కాంగ్రెస్ నాయకులే, ఎమ్మెల్యేలు ఎంపీలు అయిపోయి మళ్ళీ ఇప్పటికీ అలాగే వస్తున్నారు. దాని తర్వాత తెలంగాణ ఉద్యమం వచ్చింది. మళ్ళీ ఆనాడేమో మనం భుక్తి కోసం విముక్తి కోసం అన్నాం, ఇలా నీళ్లు నిధుల కోసం ఆనాడేదో జరిగింది, మళ్ళీ ఇలా ఇదే జరిగింది.
మళ్ళా దొరలు వచ్చారు. ఇదే జరుగుతుంది.
అట్లా
ఆయనను ఇబ్బంది పెడితే మేము కట్టలేమంటే కాకతీయులు యుద్ధం ప్రకటించారు. వీళ్ళ దగ్గరేమో మంచి ఆధునికమైనటువంటి ఆయుధాలు, ఆధునిక ఆయుధాలు, మన దగ్గరేమో బల్లలు, బర్షలు, బాణాలు.
బరిసెలు బరిసెలు
ఇంక అట్లా కూడా పాపం యుద్ధం చేసిర్రు. మంచిగా కాడికి వచ్చినాక వెనక నుంచి కాకతీయ సైనికుడు వెనక నుంచి సమ్మక్కను బరిసెతో పొడిచి ఆమె గుట్టలకు వెళ్ళి ఆ చిలకల గుట్టలో అదృశ్యం అయిపోయింది. ఇక కనపడకుండా ఆమె వాడిన వస్తువులు దొరికినాయి. అట్లా ఆమె దొరకలేదు, అట్లా దేవతగా మారి ఇప్పుడు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి గుట్ట మీద నుంచి కుంకుమ భరణి రూపంలో ఆమె వస్తువులు తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేస్తారు.
అవన్నీ
ఆ 4 రోజులు, ఆ 3 రోజులు గద్దెల మీద ఉంటుంది.
ఓకే.
ఆ తర్వాత మళ్ళీ శనివారం రోజు జాతర ఏ వారం అన్నా రాని, బుధవారం స్టార్ట్ అవుతుంది, శనివారం నాడు ఎండ్ అవుతుంది.
ఓకే.
అది ఏ తారీఖు అన్నా కానీ ఏ నెలన్నా కానీ వారాలు మాత్రం బుధవారం నాడు సారలమ్మ వస్తుంది గద్దెల మీదకి, బేస్తవారం నాడు సమ్మక్క వస్తుంది, శుక్రవారం నాడు అందరు దేవతలు ఉంటారు.
మొత్తం మొత్తం
పగిడిద్దరాజు, గోవిందరాజు, గోవిందరాజు ఏమో సారలమ్మకు భర్త, పగిడిద్దరాజు ఏమో సమ్మక్కకు భర్త. సమ్మక్క సారలమ్మ తల్లి బిడ్డ, జంపన్నేమో కొడుకు, సమ్మక్క కొడుకు.
ఈ నలుగురు. ఓకే ఓకే.
అక్కడ ఆయన వాగుకాడ సెక్యూరిటీగా ఉంటాడు. అంటే అక్కడ ఉంటే ఆయన అంటే సైన్యాన్ని ఆపలేక అవమానంతో అట్లా పడి చనిపోయింది అనేది ఒక కథ. అంటే ఆ వాగుంది కదా జంపన్న వాగు బ్రిడ్జి అక్కడ, దాని పేరు ఒకప్పుడు సంపెంగి వాగు అని ఉండినట.
అవును చెప్పాను అదే.
ఆయన చనిపోయింది కాబట్టి ఆయన పేరు మీద జంపన్న వాగు, జంపన్న వాగు అనేది వచ్చింది. ఇప్పుడు కూడా మనకు 21వ తారీఖు నుంచి 24 వరకు ఉంటుంది.
ఓకే.
21 నాడు సారలమ్మ వస్తుంది గద్దె మీదకి, 22 నాడు సమ్మక్క వస్తుంది, 23 అందరు దేవుళ్ళు ఉంటారు.
23 అందరు ఉంటారు, 24 వాపసు.
24 సాయంత్రం మళ్ళీ 4 గంటలకు మళ్ళీ యథావిధిగా చిలకల గుట్టకు సమ్మక్క వెళ్తుంది, కన్నెపల్లికి సారలమ్మ వెళ్తుంది, గోవిందరాజు అక్కడ కొండాయి విలేజ్ వెళ్తారు. మళ్ళీ అక్కడ వాళ్ళకు గూడులు ఉంటాయి అక్కడ గుట్టలలో. మళ్ళీ అక్కడ ఇక్కడ ఏ వంశస్థులు ఆ వంశస్థులు మళ్ళీ
అప్పుడు ఏడాది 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 కూడా పూజలు అయితే వాళ్ళ ఊరు హోటల్ పోతారు. అది వేరే.
మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ జాతర కూడా ఊర్లలో మళ్ళీ చేస్తారు, తిరుగువారం జాతర. ఎదురు పిల్లలు ఇచ్చుడేమో ముందు వారం, ముందే వచ్చే వారం బుధవారం ఉన్నదంటే ఈ బుధవారం.
21 కన్నా ముందు, 21 కన్నా ముందే.
చాలా మంది మన తెలంగాణలో అందరు కూడా జాతరకు ఉన్నదంటే ఖచ్చితంగా వేములవాడకు వచ్చి ఇక్కడ మొక్కులు తీసుకుని అక్కడికి వస్తారు.
అవునవును, ప్రతి ఒక్కరు.
మొన్న మేము కూడా మా అమ్మ నాన్న అంత ఫ్యామిలీ అంతా ఫస్ట్ ఆడికి వచ్చారు.
అవునే,
ఆడికి పోయి తర్వాత ఇక్కడికి పోవడం మన తెలంగాణ బిడ్డల.
శివరాత్రి ముందు వచ్చే జాతరల అసలు వేములవాడ మామూలు ఇవాళ సోమవారం కదా, లక్షల మంది ఉంటారు.
అవును, కానీ మారాలి, అది ఇంకా మార్చాలి వాస్తవానికి.
అది మార్చాలంటే ముఖ్యమంత్రి 100 100 కోట్లు ఇస్తే ఇవ్వలేదు. అక్కడ ప్రస్తుతం శివాలయాలు నిర్లక్ష్యం ఉంటే సరే, మేము ఇప్పుడు దాన్ని నేను మిత్రుడు శాసనసభ్యుడు ఆలోచన కలిసి చేయాలనే ప్లానింగ్ చేస్తున్నాం. దానికి డెవలప్మెంట్ మొన్న అందుకే వీటీడీ డెవలప్మెంట్ కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర పెట్టాం. దీని లింక్స్ ఇప్పుడు నిన్న కూడా మనం బడ్జెట్ చదివినప్పుడు మనకు పెద్ద దేవాలయం వేములవాడ, నేను అన్నా కాకుండా అదే అది ఇవన్నీ చేస్తాం.
అవునవును, అది పెట్టాలి, పెట్టాలి. అవును,
ఏదైనా మొత్తానికైతే అక్క సమ్మక్క సారక్క పోతున్నా మంచి అమ్మవారిని మొక్కి ఈ కార్యక్రమం ఎటువంటి విఘ్నాలు లేకుండా అందరు భక్తులు వచ్చి మంచిగా ప్రభుత్వం ఇస్తున్న ఉచిత బస్సు కావచ్చు, అక్కడ మనం ఇప్పటికే ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలు కావచ్చు, ఏదున్నా లోకల్గా మీరు, నేను స్కూల్ ఓనర్ కూడా కోరుతా ఉన్నా, మీరు బస్సులు ఓనర్ పోతా అంటే ఇవ్వండి 2-3 రోజులు.
సౌకర్యాలు ఇవన్నీ. అవును, ఫ్రీగా పెట్టుకోమని.
మీరు అన్ని బస్సులనే రావాలి, అందరు ఇళ్ళనే కాదు, స్కూల్ బస్సులు ఫ్రీ ఇవ్వండి.
అవును
ఎవరికి వాహనాలు ఉంటే వాళ్ళకు మా ఫ్యామిలీ పోయినాడు ఇంకోరైనా పోతా అంటే ఇవ్వండి.
అవును.
అందరూ మొత్తం ప్రజా రవాణా మీదనే ఆధారపడితే కూడా ఇబ్బంది అవుతుంది.
2 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది కాబట్టి అందరికీ.
2 సంవత్సరాలు ఒకసారి వస్తుంది కాబట్టి అందరూ కూడా అన్ని రకాలుగా ఎవరు ఇప్పుడు భక్తులకు దేవునికి ఎట్లా సాయం చేయాలనుకుంటే అట్లా సాయం చేయాలి.
అవును
కొందరు ఉండీలు వేస్తారు, కొందరు నలుగురికి అన్నదానం పెట్టి కార్యక్రమం, అట్లా అందరు స్వచ్ఛంద సంఘాలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు వచ్చి అన్ని సౌకర్యాలు ఏమని కూడా కోరుతాను.
వాళ్ళకి భోజనాలు, నీళ్ళు, మజ్జిగ అట్లా.
నీళ్ళు ఇచ్చేటోళ్ళు, నీళ్ళ సప్లయర్లు కావచ్చు, భోజనం వాళ్ళు కావచ్చు, లేదా ఇతర స్నాక్స్ ప్రిపేర్ చేసే వాళ్ళు చాలా మంది ఇప్పుడు అటువంటి ఎవ్వరికి వాళ్ళు వచ్చి సాయం చేయమని కూడా మనం అందరం కూడా ప్రభుత్వం తరఫున కోరుతాను. ఈ సమ్మక్క సారక్క అనేది రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమం, జాతీయ స్థాయిలో కూడా గుర్తించాలని చెప్తాను.
రాష్ట్ర పండుగ.
ఇప్పుడు మాటలే మాట్లాడతారు, నేషనల్ ఫెస్టివల్ చేయమంటే అది కూడా చేయాలి.
చాలు.
ఇవాళ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నిటికి సంబంధించి తప్పకుండా మనం మళ్ళీ
ఇప్పుడు 4-5 రాష్ట్రాల వాళ్ళు వస్తారు అన్న. ఛత్తీస్గఢ్ వాళ్ళు వస్తారు, మధ్యప్రదేశ్ వస్తారు, ఒరిస్సా, మహారాష్ట్ర, అటు తెలంగాణ, ఆంధ్ర.
అదే అందరూ వస్తారు, అందరూ వస్తారు. ఏదో అన్ని వేములవాడ ఉండి ఇక్కడికి మహారాష్ట్ర చాలా మంది వస్తారు సమ్మక్క సారక్క.
అవును అవును
సో అందరి పండుగ ఇది, అందరూ కూడా దీనికి సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి మళ్ళా మనందరి తరఫున కోరుతున్నాను.
అన్న thank you. మీరు కూడా వస్తాను, మా ఏరియాకి వస్తున్నారు, ఇద్దరు మంత్రులు అయిపోతున్నారు.
అలే అలే మా అత్తగారు వరంగల్ జిల్లా, ఉమ్మడి జిల్లానే కదా అక్క, కాబట్టి మళ్ళీ ఒకసారి అందరం కుటుంబ పరంగా కూడా వస్తాం.
అవునా?
అందరికీ స్వాగతం. సమ్మక్క సారక్క అందరికీ విజయవంతంగా భగవంతుని అమ్మవారు ఆశీర్వదించాలని ఉండాలని కోరుకుంటున్నాం.